యాదాద్రి జిల్లా వలిగొండ మండలంలో అరూరు గ్రామ పరిధిలో ఉన్న శ్రీ మత్స్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వెనకాల భూగర్భ జల అన్వేషణ కోసం ఒక రైతు పొలంలో రావడం జరిగింది. అయితే ఈ ప్రాంతం అంతా ఎక్కువగా బండ ప్రాంతంతో కప్పి ఉంచబడి ఉన్న దాన్ని వాళ్ళు యంత్రాల సాయంతో ఒక 2 మీటర్ల లోతు వరకు మట్టి ఎక్స్కవేషన్ చేయించి ఇట్లా పొలంలాగా ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకున్న తర్వాత వీళ్ళు బోర్లు వేస్తున్నారు. ఎన్ని బోర్లు వేసినా కూడా ఎక్కువగా ఒక 400-500 ఫీట్ల వరకు వేసినా కూడా వీళ్ళకి నీరు అనేది లభించలేదు. ఎందుకు లభిస్తలేదు అంటే మన జియాలజికల్ కండిషన్ ప్రకారం ఇక్కడ ఉన్నది అలాంటి గుట్ట. ఇలాంటి గుట్ట భూమి లోపల కూడా ఉంటుంది కాబట్టి ఇదంతా వెదరింగ్ అంటే మొరంలాగా మారిపోయి ఉంటుంది. ఈ మారిపోయిన దాంట్లో క్రాక్స్ కానీ జాయింట్స్ కానీ ఏమైనా డెవలప్ అయ్యి ఉంటే నీరు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. చూడండి, ఇక్కడ వదిలేసిన కేసింగ్ వేసారు, బోర్ వేసారు, ఏం వాటర్ రాలేదు, వదిలేశారు. నెలలో ఇదే ప్రాంతంలో ఉన్న ఒక రైతు పొలంలో నేను 3 బోర్లు డ్రిల్లింగ్ చేయించాను ఆధునిక పద్ధతుల ద్వారా. సో ఇక్కడ సక్సెస్ అయింది కాబట్టి ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు బోర్ పాయింట్ కోసం చాలా రకాల ప్రయత్నాలు ప్రజలు చేస్తుంటారు. ఏది చేసినా సరే వాళ్ళకి సక్సెస్ కావాలన్నది ఇంపార్టెంట్. దానికోసం వాళ్ళకి ఇష్టం వచ్చిన దగ్గర వేసుకుర్రా, లేకుంటే ఒక సర్వేయర్ వచ్చి పాయింట్ చూపించాడా అనేది అదే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అనేది వాళ్ళకి అనవసరం. కాకపోతే సక్సెస్ అయ్యింది, ఒక రైతుకు సక్సెస్ అయింది, మా తోటి వాళ్ళకి సక్సెస్ అయింది కాబట్టి మాకు కూడా సక్సెస్ అవుతుంది అనే ఆశ ఉండడంలో తప్పు లేదు. కానీ వాళ్ళకు పడ్డాయి మాకు పడలేదు అని చెప్పి ఎక్కువ లోతు వేయడం అంటే ఒక సర్వేయర్ వచ్చిన తర్వాత ఫలానా ఒక 60 మీటర్లు వేసుకోండి, బోర్బావి ఎంత లోతు వరకు వేసుకోవాలి, కేసింగ్ ఎంత వేసుకోవాలి అనే విషయాలని జియాలజిస్ట్ పరీక్ష చేసి చెప్తారు. కాబట్టి వాళ్ళు ఎంతైతే సజెస్ట్ చేస్తారో అంతవరకే వేసుకుంటే బాగుంటుంది. మీరు మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. భూగర్భ జల అన్వేషణ కోసం నేనైతే భువన్ మ్యాప్స్, అలాగే రెసిస్టివిటీ మీటర్స్, జియో స్కానర్స్ నాకున్న అనుభవాన్ని వాడుతున్నా, సక్సెస్ అయితే అవుతున్నా. చూస్తున్నారు కదా, మీరు నా సర్వే కోసం కాంటాక్ట్ అవ్వచ్చు. నా ఫోన్ నెంబర్.